Hindi comedian Kapil Sharma కెఫేపై మరోసారి దుండగులు కాల్పులకు తెగబడ్డారు. కెనడాలోని సర్రేలో ఆయన నివసి నిర్వహిస్తున్న కఫ్స్ కెఫేపై బుధవారం రాత్రి తుపాకులతో కాల్పులు జరిపారు. కారులో వచ్చిన తూటాల మోతతో స్థానికులను భయభ్రాంతులకు గురిచేశారు. అయితే ఈ కాల్పులకు పాల్పడింది తామేనని గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్కు చెందిన గోల్డీ ధిల్లాన్, కుల్దీప్ సిద్ధులు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. కారులో వచ్చిన దుండగులు కపిల్ శర్మ కెఫేకు సమీపం నుంచే కాల్పులు జరిపారు. కెఫే పరిసరాల్లోని ప్రజలను దూరంగా వెళ్ళండి అని హెచ్చరించి ఈ చర్యకు పాల్పడ్డారు. కారు కిటికీ నుంచి పలుమార్లు కాల్పులకు పాల్పడిన దృశ్యాలు వీడియోలో రికార్డయ్యాయి. అయితే ఆరు రౌండ్లు కాల్పులు జరిపినట్లు తెలుస్తోంది. అనంతరం అక్కడి నుంచి అదే కారులో పరారయ్యారు. అయితే నాలుగు నెలల కాలంలో మూడోసారి కాల్పులు జరగడం కలకలం సృష్టిస్తోంది. కపిల్ శర్మ భద్రతపై ఆందోళన నెలకొంది. మతానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న బాలీవుడ్ స్టార్లు కూడా అప్రమత్తంగా ఉండండని హెచ్చరించారు. ఇంతకుముందు ఆగస్టు ఎనిమిదిన కూడా కపిల్ శర్మ కెఫేపై తూటాలు దింపింది లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్. కాల్పుల తర్వాత ఎక్స్లో తమ ఉద్దేశం ఏంటో వెల్లడించారు దుండగులు.